నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో కొంతమంది కువైటీలు ఎవరైతే ఉన్నారో చాలామంది ప్రవాసులను బెదిరించి దొంగతనాలు చేస్తూ ఉన్నారు. వాళ్ళు మాదక ద్రవ్యాలు మరియు మత్తు పదార్థాలకు బానిసయ్యి ప్రవాసులను బెదిరించి డబ్బులు తీసుకోవాలని చెప్పేసి చాలామంది తుపాకీలను వాళ్ళ వెంట పెట్టుకుని తిరుగుతూ ఉన్నారు. అలాగే ఇటీవల కాలంలో మనం చూసుకుంటే ఫింటాసు ప్రాంతంలోని ఒక మనీ ఎక్స్చేంజ్ కంపెనీలో దోపిడీకైతే ఒక కువైటీ మాజీ అధికారి ప్రయత్నించడం జరిగింది. అతను రిటైర్డ్ అధికారి అనమాట. తుపాకీ తీసి మనీ ఎక్స్చేంజ్లో ఉన్న ఉద్యోగిని బెదిరించడం జరిగింది. ఉన్న డబ్బంతా తీసుకుని ఇవ్వాలని చెప్పేసి. అంతలోనే చుట్టుపక్కల ఉన్నవారు రావడంతో అయితే ఆ యొక్క తుపాకీ నుంచి అక్కడి నుంచి తన యొక్క కారును తీసుకుని పారిపోయాడు. అలాగే మనీ ఎక్స్చేంజ్ కంపెనీ వారు ఎవరైతే ఉన్నారో స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. ఇలా మా యొక్క మనీ ఎక్స్చేంజ్ కంపెనీకి మా యొక్క ఆఫీస్కు వచ్చి తుపాకీతో బెదిరించి డబ్బు ఇవ్వాలని చెప్పి బెదిరించాడని చెప్పేసి సీసీటీవీ ఫుటేజ్ ఏదైతే ఉందో ఆ యొక్క ఫుటేజీని పోలీసులకు అందించడం జరిగింది. పోలీసులు కేసు నమోదు చేసి విచారణ ప్రారంభించిన తర్వాత ఆ యొక్క వ్యక్తిని అరెస్టు చేయగా అతను కువైటీ వ్యక్తి అని చెప్పేసి, అలాగే మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్లో పనిచేసి ఇటీవల ఆయన రిటైర్డ్ అయినట్లు పోలీసులు అయితే గుర్తించడం జరిగింది. అలాగే ఇటీవల ఆయన్ను కువైట్ కోర్టు ముందు హాజరుపరచగా కువైట్ కోర్టుకైతే అతను మతిస్థిమితం లేదని చెప్పి సర్టిఫికెట్ సమర్పించడం జరిగింది. అలాగే కువైట్ కోర్టు కూడా దాన్ని యాక్సెప్ట్ చేసి అతన్ని మతిస్థిమితం లేనివాడిగా గుర్తించి ఆసుపత్రికి తరలించడం జరిగింది. ప్రస్తుతం అతను ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నాడు. ఒకవేళ ఆ రోజు మతిస్థిమితం లేని వ్యక్తి తుపాకీ పేల్చి ఉంటే అక్కడ పనిచేస్తూ ఉన్న ప్రవాస ఉద్యోగి చనిపోయేవాడు. అప్పుడు కూడా మతిస్థిమితం లేదని ఒక సర్టిఫికెట్ పెడితే గాని అతను ఈజీగా విడుదలయ్యి మళ్ళా బయటికి వచ్చేసి ఎంతమందిని చంపినా సరే మతిస్థిమితం లేదు, మతిస్థిమితం లేదని చెప్పేసి వార్త ఏదైతే మాట ఏదైతే ఉందో ఇటీవల కాలంలో చాలా వినపడుతూ ఉందన్న. చాలా మంది నేరాలు చేయడం, అలాగే హత్యలు చేయడం, దోపిడీలు చేయడం, దొంగతనాలు చేయడం, మతిస్థిమితం లేదని పేర్కొనడం. మతిస్థిమితం లేనివాడు కారులో మనీ ఎక్స్చేంజ్ కంపెనీకి వచ్చి తుపాకీ తీసుకొని బెదిరించి డబ్బు ఇవ్వమని చెప్పి ఎక్కడైనా అడుగుతాడా? కానీ ఇవన్నీ కువైట్లో సాధారణమైపోయాయి. ఎందుకంటే కువైట్ చట్టాలు ప్రవాసులకు అనుకూలంగా లేవు, కువైటీలకు అనుకూలంగా ఉన్నాయని చెప్పేసి కువైట్లో ఉన్న నిపుణులు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.